గారు ఫేస్‌కి ఇప్పుడు పొట్ట ఏదో కరిగించుకోవడానికి ఏదో ఎన్నో ట్రీట్మెంట్స్ చేసుకుంటున్నారు. ఆమె ఏంటంటే నెగెటివ్‌గా వచ్చేస్తుంది. ఎందుకు ఇవన్నీ అవసరమా? డబ్బులు ఖర్చు అంటే ఇప్పుడు ఒకటి అంకిత గారు ఎలా ఉన్నా బావున్నారు గదా! చూడటానికి బానే ఉన్నప్పుడు పైగా మనుషులన్నాక పొట్ట రావడం కామన్. అవి తగ్గించుకొని డైట్‌లు గట్రా చేసుకోవాలి. ఇప్పుడు మీరంటే ఒక అబ్బాయిగా నుంచి ఒక అమ్మాయిగా మారారు కాబట్టి చేయించాలి. కానీ ఇన్ని అవసరం లేదు కదా! మీకన్నా కొంచెం అటు ఇటుగా ఉన్న వాళ్ళు బతుకుతున్నారు కదా! లావున్న వాళ్ళు అందరూ. ఇప్పుడు మీరు బాగున్నప్పుడు ఇంకెందుకు మార్చుకోవడం? దానివల్ల ఇప్పుడు ఎన్ని సర్జరీస్ అయితే మీ బాడీ అంతా ఇదైపోతదనమాట. మనం సర్జరీస్ అన్నీ చాలా తగ్గించుకోవాలి. బట్ ఇప్పుడు మీరు ఫేస్‌కి కానీ, ఇప్పుడేమో పొట్టకి ఇవన్నీ అవసరం లేదు. టైం వేస్ట్ అని నేను అనను. మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి మీరు చేస్తున్న ప్రయత్నమే. బట్ మేము చెప్పేదేంటంటే అంత అవసరం లేదు కదా! ఎలా ఉన్నా బాగున్నప్పుడు ఇవన్నీ సర్జరీస్ చేపించుకుంటే మీ హెల్త్ ఖరాబ్ అవుతది. 5 గంటల ఆపరేషన్ అంటే అది not easy అనమాట. ఎందుకంటే అది ఏది అయినా జరగొచ్చు కదా! మనం ఇప్పుడు నెగెటివ్‌గా వీడియో చేస్తున్నాననేది కాదు. బట్ ఇవన్నీ మీకు అవసరం లేదని నా అభిప్రాయం. డబ్బులు ఖర్చు పెట్టుకోవడం ఒకటి మాటైతే, మీ లైఫ్‌లో ఏం జరిగిందో ఏమో అది గతం గతహ అయిపోయింది. దాని గురించి నేను ఎత్తలేను. ఇప్పుడు ఇవన్నీ చేపించుకోవడం వల్ల మీకు హెల్త్ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తది. డబ్బులు వేస్ట్, టైం వేస్ట్. వీడియోస్ చక్కగా పోస్ట్ చేయాలి. అవి పోస్ట్ చేసుకొని హాయిగా బతకొచ్చు కదా! హ్యాపీగా. ఇవన్నీ చేసుకోవడం వల్ల మీ బాడీ ఎఫెక్ట్ అవుతది. ఫ్యూచర్‌లో అయినా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా మీకు. ఇప్పుడు ఎలా ఉన్నా బాగున్నారు. ఆ పొట్టొచ్చిందని దాన్ని కరిగించుకోవడానికి పోతామంటే ఇప్పుడు చాలా మంది అలానే ఉన్నారు. అందరూ కరిగించుకోవడానికి పోలేరు. ఎందుకంటే అవి మన హెల్త్‌కి మంచివి కావు. సో, ఆర్తి అగర్వాల్ తను కూడా అలానే ఎళ్ళింది కదా! ఏమైంది ఫ్యాట్ కోసం ఎళ్ళి? అలా చాలా జరుగుతా ఉంటాయి. బట్ మనం అవన్నీ తీసుకొని అందరి సర్జరీ దగ్గర, డాక్టర్స్ దగ్గర వెళ్తే ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడాలి తక్కువ అంటారు. బట్ ఇప్పుడు ఈ జనాలు ఏంటంటే ప్రతి చిన్నదానికి ఒకటి మింగామా, వాటర్ పోసుకున్నామా, మళ్ళీ ఒకటి మింగామా ఇవే జరుగుతది. మనం మన బాడీని ఏదైనా సరే ఆయుర్వేదిక్ అయినా కావచ్చు, హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాలంటే సరైన ఫుడ్ తీసుకోవడం, మీరు డైట్ చేసుకుంటే అయిపోయి కానీ ఫ్యాట్ తగ్గించుకోవడానికి, నడుము షేప్ తెచ్చుకోవడానికి వెళ్ళడం నాకేమో అనిపియలేదనమాట. చూసినప్పుడు బాధే అనిపించింది. అంత బాధపడాల్సిన అవసరం లేదు కదా! బాగున్నారు కదా! ఇప్పుడు ఎంత బాగున్నారు ఫేసు. అయినా సరే అయిపోయింది. అయిపోయింది దాని గురించి ఇప్పుడు నేను నెగెటివ్‌గా మాట్లాడే అవసరం లేదు. బట్ తన ఇష్టం, తన తన బాడీ తన ఇష్టం, తన డబ్బులు తను. తన బాడీకి తన ఎవరి శరీరం వాళ్ళకే బాధ్యత. సో, తనకి తన ఇష్టం కాబట్టి మనం దాని గురించి ఎక్కువ మాట్లాడినా లాగ్ అయిపోతుందనమాట. ఇది నా ముచ్చట. నా సలహా ఏంటంటే అంత అవసరం లేదు కదా! ఫ్యూచర్‌లో అనారోగ్య పాలవుతారేమో అని నాది చిన్న క్వెషన్ అనమాట. సో, దానికే నేను సమాధానం చెప్తున్నాను అంతే. ఏ